హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to my channel. ఇక ఇవాళ వీడియోలో వచ్చేసి నా ముగ్గురు పిల్లలతో నా మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 6 o'clock అయితే అయిందండి. ఈ టైంలో లేస్తే కానీ నాకు పనులన్నీ ఈజీగా అయితే కంప్లీట్ అయిపోతాయి. చూడండి, వింటర్ సీజన్ కదా, అందుకని చెప్పేసి బయట అయితే ఇంకా మబ్బు మబ్బుగానే ఉందండి. ఎర్లీ మార్నింగ్ 6 అయినా కానీ సరే. ఇంకా నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, నేను కౌంటర్ టాప్ అయితే నైటే మొత్తం అయితే క్లీన్ అయితే చేసి పెట్టుకుంటానండి. అప్పుడు ఎర్లీ మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ అవి చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎప్పుడైనా వీలు కాని పరిస్థితుల్లో అప్పుడైతే స్కిప్ చేస్తూ ఉంటానండి. ఇంకా రెగ్యులర్గా అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే రైస్ అయితే కడిగి పెడుతున్నానండి. ఇద్దరు పిల్లల కోసం అయితే నేను లంచ్ అనేది 1 వీక్ బ్యాక్ నుంచి అయితే పిల్లలకైతే ఇస్తున్నాను మార్నింగ్ వాళ్ళతో పాటే. ఇంతకుముందు అయితే నేను 3-4 ఇయర్స్ నుంచి కూడా 11:30 12 o'clock వండుకొని ఫ్రెష్గా వేడివేడిగా అప్పుడే తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని అండి. ఇప్పుడైతే స్కూల్లో అయితే అలా ఒప్పుకోవట్లేదు, పిల్లలతో పాటు ఇచ్చేసేయమంటున్నారు. అందుకని చెప్పేసి ఒక 1 వీక్ నుంచి అయితే నేను మార్నింగ్ పిల్లలతో పాటే ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా మొత్తం అయితే ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నానండి. ఇంకా ఒక సైడ్ అయితే నేనైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే వింటర్ సీజన్ కదా, అందుకని చెప్పి హాట్ వాటర్ అయితే ఇంకా బాయిల్ అయితే చేస్తున్నానండి. ఇంకా అవైతే కూల్ అయిన తర్వాత బాటిల్ అయితే పోస్తాను. ఇక్కడ ఈ లోపు అయితే నేను కర్రీ కోసం అయితే వెజిటబుల్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఇంతకుముందు ఆఫ్టర్నూన్ 11:30 12కి ఇస్తానని చెప్పాను కదా, అప్పుడు ఇవ్వడం వల్ల అయితే నాకైతే అప్పుడు ఫ్రీగా ఉంటా కదా, అందుకని చెప్పేసి ఎక్కువ రైస్ ఐటమ్స్ అయితే ఎక్కువ పిల్లలకి హెల్తీగా అయితే ప్రిపేర్ చేసేదాన్నండి. ఇప్పుడైతే ఇంత మార్నింగ్ కదా, అందుకని చెప్పేసి నాకైతే కుదరట్లేదు. అందుకని చెప్పి ఈజీగా అయిపోయి అయితే కుక్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, అన్నం కూడా అయితే కొంచెం పొంగు వచ్చేసింది. ఇంకా పాపనైతే 6:30కి అయితే లేపుతానండి. నేనైతే 6 o'clock అయితే లేస్తాను కదా, తను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత 6:30కి అయితే లేపుతాను. తనైతే బ్రష్ చేసేసుకొని ఇంకా తనే బాత్కి వెళ్ళిపోయిద్దండి. తనే మొత్తం అయితే రెడీ అయిపోద్ది కంప్లీట్గా. ఇంకా నేను ఓన్లీ జుట్టు అయితే వేస్తానండి. మొత్తం కంప్లీట్ అయ్యి నన్నైతే జుట్టు వేయడానికి అయితే అప్పుడు తనైతే పిలుస్తుంది. అప్పుడు ఓన్లీ జుట్టు అయితే వేస్తానండి. ఇంక ఈ లోపు అయితే నేను ఇక్కడ ఫ్రై కూడా అయితే పెడుతున్నాను. ఇంకా ప్యాన్ పెట్టేసి ఇంకా పోపు అంతే వేస్తున్నానండి. తాలింపు గింజలు ఇవన్నీ వేసి మనం ఏవైతే బెండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నామో ఇంకా అవన్నీ వేసేసుకున్నాను. ఒక సైడ్ అయితే ఇక్కడ అన్నం అయితే కుక్ అవుతూ ఉందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో సైడ్ అయితే ఫ్రై అయితే పెట్టాను కదా, ఈ ఫ్రై కూడా అయితే అవుతుంది. ఇంకా ఈ లోపు అయితే పిల్లలకైతే వాటర్ అయితే నేను బాయిల్ చేశాను కదా, అవి కూడా అయితే నేనైతే కొంచెం తాగుతున్నాను అండి. ఎందుకంటే ఎవరైనా వింటర్ సీజన్లో హాట్ వాటర్ అయితే చాలా మంచిది కదా. అది కూడా కాకుండా నాకైతే కొంచెం త్రోట్ పెయిన్ ఉందండి, అందుకని చెప్పేసి కొంచెం రిలీఫ్ కోసం అయితే తాగుతున్నాను. ఈ లోపు అయితే ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. ఈ చట్నీ కూడా నేను ఇంకా ఒక్కోసారి ఒక్కోలాగైతే ప్రిపేర్ చేస్తుంటాను. ఈ ఎర్లీ మార్నింగ్ టైంలో అయితే ఎలా ఈజీగా అయిపోతుందో ఆ ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటానండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు టైం ఉన్నప్పుడైతే కొంచెం ఫ్రై చేసి పల్లీలు అవన్నీ ఫ్రై చేసి వేయించి అట్లా అయితే చేస్తుంటాను. మార్నింగ్ టైంలో అస్సలే టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు ఇంకా చట్నీని కూడా అయితే పోపు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా అయితే వ్యాన్ అయితే 7:30కి అయితే వస్తుందండి. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేయాలి. మళ్ళీ వ్యాన్ మిస్ అయిందంటే ఇంక మేమే డ్రాప్ చేయాలి, వాళ్ళ డాడీ కానీ నేను కానీ ఇంకెవరో ఒకరు అయితే డ్రాప్ చేయాలండి. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఏది క్విక్గా అయిపోతుందో అదైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా పాప అయితే ఇక్కడ అయితే బాత్ అయితే చేసి వచ్చి తనే రెడీ అయిపోతుందండి. చెప్పాను కదా, మొత్తం టోటల్గా అయితే తనే రెడీ అయిపోతుంది. ఓన్లీ జుట్టు ఒక్కటి నేను లాస్ట్లో వచ్చేసి నేను బాక్సెస్ అన్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్ని ప్రిపేర్ చేసి అప్పుడైతే వచ్చి అయితే తనకు జుట్టు అయితే వేస్తానండి. ఇక్కడ చూడండి చట్నీ కంప్లీట్ అయిపోయింది, ఫ్రై కంప్లీట్ అయిపోయింది, ఇంకా రైస్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. వాటర్ కూడా బాయిల్ చేశాను. కూల్ అయిన తర్వాత అయితే వాటర్ బాటిల్ అయితే పోయాలండి. ఇంకా పాప రెడీ అయిపోతుంది కదా, తనకైతే ఇంకా దోశ అయితే ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అయితే వేసానండి. నైటే రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇది దోశ అయితే వేసి చేస్తే తనైతే తింటది. డైలీ అయితే తినరండి. అంటే ఇంకా ఈ రోజు అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే సోక్ చేయడం అయితే మర్చిపోయానండి. ఒక్కోసారి అయితే ఇంట్లో ఆకలి అయినప్పుడు కొంచెం హెవీగా ఆకలి అయినప్పుడు అయితే ఇంట్లో తినేసి వెళ్తారు. ఇంకా లంచ్ స్నాక్స్ బాక్స్లోకి అయితే నేను ఫ్రూట్స్ పెడుతూ ఉంటాను. ఇంకా లేదంటే ఒక్కోసారి అయితే స్కూల్కే టిఫిన్ అయితే తీసుకెళ్ళిపోతారండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే ఇంట్లో తినేసిపోతారు. ఇంకా ఈ రోజు అయితే డ్రై ఫ్రూట్స్ సోక్ చేయడం అయితే మర్చిపోయానండి. అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ఇంట్లోనే తింటాను మమ్మీ అని చెప్పేసి అందుకని చెప్పేసి తనకైతే దోశలు అయితే వేయించేసానండి. ఇంకా తనైతే ఇక్కడైతే తింటుంది కదా. ఇంక ఈ లోపు అయితే ఇంకా నేనైతే లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ఇంకా మొత్తం అయితే ప్లేట్లోకి వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటున్నానండి. అంతా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకొని బాక్స్ పెట్టాలి కదా. ఇంకా లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి అయితే తను మంచిగా వేడి వేడిగా అప్పుడే ఇంకా ఎగ్జాక్ట్ 11:30కి అట్లా అయితే వండుకొని వెళ్ళిపోయేదాన్ని అండి. ఇంకా వాళ్ళు ఎగ్జాక్ట్ 12కి తింటారు కదా, అప్పుడైతే చాలా ఫ్రెష్గా మంచిగా వేడి వేడిగా చాలా బాగా అయితే ఉండేది. ఇంకా 1 వీక్ బ్యాక్ నుంచి అండి వాళ్ళకైతే కొంచెం రిస్క్ అవుతుందని చెప్పేసి ఇట్లా పిల్లలతోనే ఇచ్చి పంపించమన్నారు. అస్సలే ఒప్పుకోలేదు. ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఒప్పుకోలేదండి. పాపం కలిపి పెట్టేసేయడం వల్ల అది ఎట్లా అవుతుంది అంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock మనం ప్రిపేర్ చేసి పెడతాం కదా, ఇంకా వాళ్ళు తినే 12:30కి 12కి అయితే ఎట్లా ఉంటుందో ఏందో అనిపిస్తుంది. ఇంకా నాకు టైం ఉండట్లేదండి. లేదంటే ఎక్కువ రైస్ ఐటమ్స్ మంచి హెల్తీ ఫుడ్ పెట్టడానికి నేనైతే పిల్లలకైతే ప్రిపేర్ చేస్తాను. అప్పుడే వాళ్ళు మంచి హెల్తీగా అయితే స్కూల్లో కూడా అన్ని యాక్టివిటీస్లో అయితే పాల్గొనగలుగుతారు కదా. అందుకని చెప్పేసి ఇంకా సలాడ్ అయితే కంపల్సరీ పెడతానండి నేనైతే డైలీ. ఇంకా సలాడ్ పెట్టడం వల్ల కూడా వాళ్ళకి ఇంకా అట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ అనేది కలర్ఫుల్గా వాళ్ళకి లంచ్ బాక్స్ అనేది వాళ్ళకి ఈజీగా కనిపించడం వల్ల వాళ్ళు మంచిగా అయితే ఏం మిగల్చకుండా ఈజీగా అయితే తినేస్తారండి. వాళ్ళు హ్యాపీగా మంచిగా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఇలా వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేస్తున్నానండి. ఈ బాటిల్ కూడా నేను ఇంకా అప్పుడు వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే బ్రష్ పెట్టేసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇట్లా వాటర్ ఫిల్ చేసే ముందు అయితే కొంచెం ట్యాప్ కింద వాటర్ పెట్టేసి అట్లా అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇంకా వాటర్ బాటిల్ ఇంకా లంచ్ పెట్టడం కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే స్నాక్స్ కింద వచ్చేసి యాపిల్ అయితే పెడుతున్నానండి. ఒక్కోసారి ఇంట్లోనే తినేసి వెళ్తారు, ఒక్కోసారి అయితే ఇంకా టిఫిన్ అయితే తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడైతే యాపిల్స్ కట్ చేస్తున్నాను కదా ఇంకా స్నాక్స్ బాక్స్లోకి అయితే. ఇప్పుడు యాపిల్స్ మనం కట్ చేసినప్పుడు అయితే కొంచెం బ్లాక్నెస్ అయితే వస్తాయి కదా, అట్లా రాకుండా ఉండడం కోసం కొంచెం వాటర్లో ముందే సాల్ట్ వేసేసుకొని మనం వంకాయలు ఎట్లా అయితే పెట్టేసుకుంటాం బ్లాక్నెస్ రాకుండా అట్లా వేసేసుకొని పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకుని అయితే ఈ యాపిల్స్ అనేవి బ్లాక్నెస్ అనేది రాకుండా ఉంటాయంటండి. ఇంకా ఈ టిప్ అయితే నేను ఎక్కడ చూశాను. ఇంక ఇదైతే మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా మొత్తం అయితే నేను క్యారీ బ్యాగ్లో అయితే మొత్తం లంచ్ బాక్స్ అయితే ఇంకా మొత్తం అయితే సర్దేశానండి. ఇంక ఇప్పుడైతే పాపను కిందకి వెళ్ళి తీసుకెళ్ళిపోయాను. ఇంకా 5 మినిట్స్ అయితే వ్యాన్ అయితే వస్తుందండి. ఇంకా వ్యాన్ అయితే వచ్చేసింది. మా పక్క ఫ్లాట్లో వాళ్ళు అయితే ఒక 6 మెంబర్స్ అయితే ఉన్నారండి అదే స్కూల్ వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఆగిపోద్ది. ఇంకా పాప ఒక్కతే కదా, ఇంకా అటే వెళ్ళిద్ది కదా, అందుకని చెప్పేసి ఇంకా అటైతే వెళ్ళిపోయిందండి. ఇంకా అక్కడే అయితే ఉండిపోయింది. ఇంకా పాపను కూడా అయితే ఇంకా పంపించేసానండి. ఇంక పంపించేసి మళ్ళీ పైకి వచ్చేసాను. ఇప్పుడు 7:30కి ఎగ్జాక్ట్గా అండి. ఇంకా మా రెండో పాపకైతే 8:30కి అండి. ఇప్పుడు నాకు ముగ్గురికి ముగ్గురు టైమింగ్స్ అయ్యేలోపు చాలా ఈజీగా అయితే ఉందండి. ఇంక ఇప్పుడు ఈ పాపకైతే 8:30కి అండి. తను 7:30కి వెళ్ళిపోయింది కదా, వచ్చినమ్మటే పాపను లేపేస్తాను. తను కూడా అయితే బ్రష్ అయిపోయి రెడీ అయిపోయింది. ఇంకా తనకు కూడా అయితే దోశ అయితే వేసిస్తున్నానండి. ఇంకా దోశ వేసి ఇచ్చిన తర్వాత తను కూడా అయితే తింటది. తిననైతే మొత్తం నేనే రెడీ చేయాలండి. అంటే బాత్ నేనే చేయించాలి, సాక్సులు నేనే వేయాలి, షూస్ నేనే వేయాలి, మొత్తం A to Z total నేనే అయితే రెడీ చేయాలి. ఇంకా అందుకని చెప్పి నాకు కొంచెం టైం అయితే అవుతుంది. 8:30కి స్కూలు, అందుకని చెప్పేసి ఒక 1 అవర్ అయితే టైం ఉంటుంది కదా. ఇంకా తను తినే లోపు అయితే తినకు కూడా లంచ్ అనేది పెట్టేద్దామని చెప్పేసి ఇంక ఈ బాక్సెస్ అయితే వెతుకుతున్నానండి. ఈ గిన్నెలు తోమడానికి అయితే మాకైతే మేడ్ అయితే ఉందండి. కానీ మొత్తం అవన్నీ సర్దుకోవడానికి గందరగోళంగా ఉంది కదా, అందుకని చెప్పేసి వాటిలో వెతుక్కోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ తనకు ప్రిపేర్ చేసిందే ఇంకా తినకు కూడా పెట్టేస్తానండి. ఇంకా తినకు కూడా అయితే బాక్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను ఇట్లాగా. ఇంకా తినకు కూడా బాక్స్ అయితే పెట్టేసి ఇంకా వాటర్ బాటిల్ కూడా అయితే ఫిల్ చేస్తున్నానండి. ఇట్లా ట్యాప్ కింద మనకి వాటర్ పోసే ప్రతిసారి అయితే మనం ఇట్లా ట్యాప్ కింద మంచిగా క్లీన్ చేసుకోవడం వల్ల బాటిల్ అయితే స్మెల్ రాకుండా మంచిగా అయితే ఉంటాయండి. పిల్లలకి ఈ వింటర్ సీజన్లో ఎక్కువ హాట్ వాటర్ పెట్టడానికి అయితే ఎక్కువ ప్రిఫర్ చేయండి. వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. త్రోట్ పెయిన్స్ ఇవన్నీ అయితే కాఫీ ఎక్కువగా వస్తున్నాయి కదా. ఇంకా తినకు కూడా అయితే స్నాక్స్ కింద అయితే యాపిలే పెట్టారండి. కాకపోతే తనకి యాడింగ్ 2 అంజీరా కూడా యాడ్ చేశాను. ఇంకా ముగ్గురికి ఒక్కరికి స్నాక్స్ పెడితే ముగ్గురికి అదే పెట్టాలని, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టినట్టయితే ఊరుకోరు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంట్లో ఏ ఫ్రూట్ అవైలబుల్గా ఉంటే ఇంకా ఆ ఫ్రూట్స్ అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఇలా తినకు కూడా అయితే ఇంకా బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా పక్కన సైడ్ అయితే పెట్టేశానండి. ఇంకా తనను కూడా తీసుకెళ్ళి బాత్ అయితే చేయించుకొని ఇంకా యూనిఫామ్ అయితే వేసేసి ఇంకా తనను కూడా ఇక్కడైతే రెడీ చేస్తున్నాను అండి. ఇంక చెప్పాను కదా, తిన మొత్తం టోటల్ నేనే రెడీ చేయాలి, నేనే డ్రెస్ వేయాలి, నేనే సాక్స్, నేనే షూస్ మొత్తం నేనే వేయాలండి. తనకైతే ఏం చేత కాదు. ఇంకా వేసుకో సరిగా, అంటే కొంచెం లేట్గా వేసుకునిద్ది. ఇంక ఈ లోపు అయితే టైం అయితే అయిపోతుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే జుట్లు అయితే వేయాలి. మా పెద్ద పాపకైతే ఎలా వేసుకున్నా ఏమనరండి, అంటే పోనీటైలే వేసుకుంటుంది ఎక్కువ, ఇంకా రెగ్యులర్ పోనీటైలే వేసుకుంటూ ఉంటుంది. దీనికైతే రిబ్బన్స్ ఏంది అస్సలు ఒప్పుకోరు. నాకైతే పైకి కట్టడం రాదు, కొంచెం రిక్వెస్ట్ చేసి ఇంక అట్లా అయితే వేస్తానని చెప్పి అట్లా వేసానండి. నాకైతే అట్లా వచ్చిందని చెప్పేసి ఇంకా తినను కూడా రెడీ అయిపోయింది. తినను కూడా డ్రాప్ చేసి రావాలండి. వీళ్ళ స్కూల్ అయితే పక్కనే, అంటే వితిన్ 10-15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం లేట్గా లెగుస్తారండి. అప్పుడప్పుడైతే రెడీ అవుతుంటేనే లెగుస్తారు. తను లేసినప్పుడు అయితే తనైతే డ్రాప్ చేస్తారు. తను లెగవలేనప్పుడు అయితే ఇంకా లేపడం ఎందుకులే, నేను ఇంకా ఎలాగో లేసాను కదా అని చెప్పేసి నేనే డ్రాప్ చేసేస్తానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30 అయితే అయిందండి. తనను కూడా డ్రాప్ చేసి వచ్చాను. ఇప్పుడు ఇంక వచ్చిన తర్వాత బాబుని అయితే లేపుతానండి. మళ్ళీ వీడికి స్కూల్ వచ్చేసి 9:30, అంటే ముగ్గురికి నాకు గ్యాప్ వచ్చేసి 1 అవర్ గ్యాప్ ఉండడం వల్ల నాకు పని అనేది చాలా ఈజీ అయితే అవుతుందండి. ముగ్గురు సేమ్ టైం అయితే కొంచెం కష్టమైతే అయిపోవు. ఇంకా బాబుని కూడా లేపేసి బ్రష్ చేయించేసి ఇంకా వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసి ఇంకా వీడికి కూడా ఇప్పుడు స్నాక్స్ కింద వచ్చేసి యాపిల్ అంజీరా అయితే పెట్టేశానండి. ఇంకా వీడి బాక్స్ కూడా ఇంక ఇప్పుడైతే బ్యాగ్లో సర్దేసి వాటర్ బాటిల్ ఇంకా ఫిల్ చేసేసి ఇంకా వీడి కూడా బ్యాగ్లో అయితే సర్దేసి ఇంక వీడిని అయితే స్నానానికి అయితే తీసుకెళ్ళిపోవాలండి. ఇంకా వీడైతే కొంచెం గంటలు గంటలు తింటూ ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కొంచెం లేట్గా వెళ్ళినా ఏం అనరండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా. 10 o'clock వరకు అయితే ఎప్పుడైనా వెళ్తూ, అంటే 9:30 నుంచి 10 వరకు అయితే వెళ్తూ ఉంటారు.
ఇంకా వీడిని కూడా అయితే మొత్తం బాత్కి వెళ్ళి బాత్ చేయించుకొచ్చి యూనిఫామ్ అయితే వేసి ఇంక ఇప్పుడు తల దువ్వి మొత్తం అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా వీడిని కూడా అయితే డ్రాప్ చేసి వస్తూ ఉంటాను. ఇంకా వీళ్ళిద్దరు రెడీ అయ్యేటప్పుడు అయితే మా హస్బెండ్ అయితే లేస్తారండి. ఒక్కోసారి సౌండ్స్ అట్లా అయితే లేస్తారు. తను లేసినప్పుడు అయితే వీళ్ళిద్దరిని అయితే తనే డ్రాప్ చేస్తారు. పెద్ద పాప ఒక్కటి వ్యాన్కి వెళ్ళిద్ది. మా హస్బెండ్ అయితే ఈ రోజు అయితే లెగవలేదండి, అందుకని చెప్పేసి నేనైతే తీసుకెళ్తున్నాను. ఒక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు, విత్ ఇన్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే తీసుకెళ్తున్నానండి బాబుని. ఇంకా తను లేచినప్పుడే తను వదిలిపెడతాడు. ఇంకా ఇప్పుడు తను లేలేదు కదా, ఇంకా లేపడం ఎందుకు, ఎలాగో నేను లేసాను కదా అని చెప్పి నేనైతే తీసుకెళ్తున్నానండి. ఇక్కడైతే ఇంకా చెప్పులు అయితే వేస్తున్నాను వీడికి. వీళ్ళకైతే షూస్ అయితే అవైలబిలిటీ లేదండి, అందుకని చెప్పి చెప్పులే వేస్తున్నాను. ఇంకా ఇవాళ ఇంక వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేసేయాలండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే మళ్ళీ మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye.